MONA company పెద్ద మిషన్. ఈ యొక్క కుట్టు మిషన్ అరవై సంవత్సరముల కంపెనీ. ఈ యొక్క కుట్టు మిషన్కు ఐఎస్ఐ ఐఎస్ఐ బ్రాండ్ కలిగినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ ఫోల్డింగ్ టేబుల్తో క్రింద భాగం బీడ్ స్టాండ్తో ఉన్నటువంటి ఈ యొక్క MONA T A one T A one కుట్టు మిషన్ మనం ఈరోజు కస్టమర్కు అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ పెద్ద మిషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క డబల్ మేకర్ పెద్ద మిషన్ క్రింద భాగం బీడు స్టాండ్తో మందం టేబుల్, హెవీ మిషన్, ఐఎస్ఐ కలిగినటువంటి ఐఎస్ఐ బ్రాండ్ కలిగినటువంటి అరవై సంవత్సరంలో కుట్టు మిషన్ కస్టమర్కు మనం ఈరోజు బిగించి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్లో లేడీస్కు సంబంధించిన పూర్తి వర్క్ కుట్టుకోవడంతో పాటు జెంట్స్ వర్క్ కూడా కుట్టడానికి అద్భుతంగా పనిచేసేటటువంటి ఈ యొక్క కొత్త మిషన్ బొంతలు, పట్టాలు లాంటివి కుట్టినా కూడా పని చేయడానికి పనిచేసేటటువంటి సామర్థ్యం కలిగినటువంటి ఈ యొక్క double maker T A one round model అని పిలిచేటటువంటి ఈ యొక్క MONA T A one double maker కొత్త మిషన్ మనం కస్టమర్కి అమ్మడం జరిగింది. ఈ యొక్క కుట్టు మిషన్ కొత్త మిషన్ పదివేల ఎనిమిది వందల రూపాయలలోనే అడ్వాన్స్ బుకింగ్ సదుపాయం ద్వారా మనం కస్టమర్కు అందించడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు కస్టమర్కు మనం ఇచ్చినటువంటి ఈ యొక్క కుట్టు మిషన్ పైన భాగం రౌండ్ బేస్ లుధియానా ఫిట్టింగ్ కలిగినటువంటి కుట్టు మిషన్, అహ్మదాబాద్ టేబుల్, క్రింద భాగం బీడు స్టాండ్తో మనం ఈ యొక్క కుట్టు మిషన్ అడ్వాన్స్ బుకింగ్ సదుపాయంతో మనం ఈ యొక్క కుట్టు మిషన్ను అమ్మడం జరిగింది.